Preview, preview.
Ramagundam పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో నేర ఘటన, కనికి చేరిన పిడమర్తి రథయాత్ర, ట్రాఫిక్ పోలీసుల వైట్ స్టాప్ లైన్స్ వివరాలు. ఈరోజు గోదావరిఖని సీతానగర్లో నేర సంఘటన జరిగింది. కురుము అనూష అనే మహిళ కిరాణం షాప్ నిర్వహిస్తుంది. ఆ కిరాణం షాప్ వద్దకు పాత ఖాతాదారుడు దాసరి శ్రీకాంత్ అన్న అతడు కిరాణం సామాన్ల విషయంగా షాపుకు వెళ్ళి ఉద్దెర అడగగా పాత బాకీ ఉంది, అది ఇవ్వాలి, లేదంటే ఇంకా సామాను ఇవ్వను అని అనూష చెప్పడంతో శ్రీకాంత్ చాకు చూపించి నన్నే అడుగుతావా అని బెదిరించగా ఆమె వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లకు వచ్చి ఫిర్యాదు చేయగా వెంటనే ఎస్ఐ ఉమాసాగర్ సంఘటన స్థలానికి వెళ్ళి విచారణ చేయగా కత్తితో బెదిరించి చంపుతా అని బెదిరించాడని బాధితురాలు తెలిపారని, ఎలాంటి భౌతిక దాడి జరగలేదని చెప్పారు. ఇందులో ఏ కార్పొరేటర్కు ప్రమేయం లేదని పోలీసులు చెప్తూ ఉన్నారు. బెదిరించిన శ్రీకాంత్పై కేసు నమోదు చేశామని ఎస్ఐ ఉమాసాగర్ తెలిపారు. గోదావరిఖని ఫైవ్ ఇంక్లైన్ చౌరస్తాలో ట్రాఫిక్ పోలీసులు, ఆర్టీసీ అధికారులు సమిష్టిగా ఈరోజు ఆటోలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ట్రాఫిక్ ఎస్ఐ సూర్యనారాయణ సిబ్బందితో కలిసి ఈ డ్రైవ్ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ కానిస్టేబుల్ రాజేశం, సత్యనారాయణ, లక్ష్మణ్ మరియు గోదావరిఖని డిపో అసిస్టెంట్ కంట్రోలర్ జగన్ పాల్గొన్నారు. ఈ నెల పద్దెనిమిదిన హైదరాబాద్లో ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి ఆధ్వర్యంలో బయలుదేరిన రథయాత్ర కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల మీదుగా పెద్దపల్లి జిల్లా ఆరంభ గోదావరిఖనికి ఈరోజు చేరుకుంది. స్థానిక మున్సిపల్ ఆఫీస్ ముందు గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వద్ద జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ మాసంపల్లి ఆనంద్ బాబు స్వాగతం పలికి అంబేద్కర్ విగ్రహానికి పూల మాలలు వేయించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ పిడమర్తి రవి మాట్లాడుతూ జనాభా దామాషా ప్రకారం మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్, ఎస్టీ పన్నెండు శాతం రిజర్వేషన్, బీసీలకు యాభై శాతం రిజర్వేషన్, మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీలను జాగృతపరిచి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి రిజర్వేషన్ సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు చిలక ప్రసాద్, శనిగరపు శివకృష్ణ, మోహన్, సంతోష్, రమేష్, జగన్ కుమార్ తదితరులు ఉన్నారు. రామగుండం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో రాజీవ్ రహదారిపై ప్రమాదాల నివారణ ధ్యేయంగా రామగుండం ట్రాఫిక్ పోలీసులు మరో ముందు ముందుకు అడుగులేసి పన్నెండు లక్షల రూపాయల కార్పొరేషన్ నిధులు వెచ్చించి వైట్ స్టాప్ లైన్స్ వేయించారు. ఈ మేరకు ఈరోజు రామగుండం ఎన్టీపీసీ లేబర్ గేట్ ముందుగల ప్రధాన రాజీవ్ రహదారిపైన రోడ్డుకు ఇరువైపులా వేగం నియంత్రించే విధంగా తెల్లని వేగ నిరోధక గీతల నిర్మాణం చేపట్టారు. ఈ సందర్భంగా ఎన్టీపీసీ లేబర్ గేట్ ముందు మేడిపల్లి సెంటర్ వద్ద, ఎఫ్సిఐ క్రాస్ రోడ్ వద్ద, రామగుండం నగరపాలక సంస్థ క్రాస్ రోడ్ వద్ద, అలాగే జిఎం కాలనీ మూలమల వద్ద పన్నెండు లక్షల రూపాయల నిధులతో వైట్ స్టాప్ లైన్స్ నిర్మాణం చేపట్టినట్లు రామగుండం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట head constable Bhai Srinivas, traffic constable ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
పెద్దపల్లి జిల్లా సమాచార హక్కు రక్షణ చట్టం రెండు వేల ఐదు బసంత్ నగర్లో స్టేట్ జాయింట్ సెక్రటరీ ముస్తియాల రత్నాకర్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ అరవింద్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సమాచార హక్కు రక్షణ చట్టం పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు అరవింద్ మాట్లాడుతూ ఈ హక్కు చట్టాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మహమూద్, షెహనాజ్, అలీబాబా, యూసుఫ్, సాయి, నరేష్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.